గత పన్నెండు ఏళ్లుగా వినియోగదారుల నమ్మకాన్ని చూరగొన్న భాస్కర్ ట్రావెల్స్ బస్ టికెట్స్ నుంచి పాస్పోర్ట్ అసిస్టెన్స్ దాకా అన్ని రకాల ట్రావెల్ సేవలను అందిస్తుంది. Flight tickets, train tickets, bus tickets, banking సేవలు, షిరిడి, తిరుపతి, శబరిమల ఇలా అన్ని ఆధ్యాత్మిక పర్యటనలకు travel and room booking, holiday packages ఇలా ఎన్నో సేవల కోసం ఇప్పుడే మీ భాస్కర్ ట్రావెల్స్ ప్రతిభ స్కూల్ రోడ్, JANGAREDDYGUDEM లో సంప్రదించండి.
ఆన్లైన్ కంటే తక్కువ ధరలో మొబైల్స్, స్మార్ట్ టీవీలు, ఇతర యాక్సెసరీస్ అందించే mega mobile showroom Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, JANGAREDDYGUDEM.
నమస్తే, Smart TV న్యూస్కి స్వాగతం. JANGAREDDYGUDEM పట్టణంలో రోజురోజుకు పెరుగుతున్న పట్టణీకరణకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంపై పురపాలక శాఖ ప్రత్యేకంగా దృష్టి సారించింది. భవిష్యత్ తరాలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పక్కాగా MASTAR PLAN రూపొందించాలని నిర్ణయించింది. రాబో ముప్పై ఏళ్లలో జరగబోయే అభివృద్ధికి సంబంధించి మాస్టర్ ప్లాన్కు ఆమోదముద్ర పడిందని JANGAREDDYGUDEM కూటమి నాయకులు తెలిపారు. ఇందుకు సంబంధించి ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ జీవోను విడుదల చేశారు. ఈ సందర్భంగా JANGAREDDYGUDEM పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్ అధ్యక్షతన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ JANGAREDDYGUDEM MASTAR PLAN అమల్లోకి వచ్చిందని, ఇక నుంచి MASTAR PLAN ప్రకారం గృహ నిర్మాణాలకు అనుమతులు మంజూరు చేస్తారన్నారు. రహదారుల విస్తరణ అభివృద్ధికి ఈ ప్లాన్ దోహదం పడనుందన్నారు. పట్టణ పరిధిలో సుమారు యాభై కిలోమీటర్ల వరకు ఉన్న గ్రామాలను అనుసంధానం చేయడం జరుగుతోందని, ఇదే కనుక జరిగితే పట్టణంలో ఉన్న భూముల రేట్లు పెరుగుతాయన్నారు. ఈ మాస్టర్ ప్లాన్లో హానికారక పరిశ్రమలకు చోటు ఉండదన్నారు.
JANGAREDDYGUDEM పట్టణం ఎంతగానో అభివృద్ధి చెందుతుందనడానికి నిదర్శనంగా ఈ రోజున JANGAREDDYGUDEM పట్టణం master plan Jangareddygudem surrounding last ప్లాన్లో ఇరవై నాలుగు కిలోమీటర్లు సుమారు ఉండేదండి. ఇప్పుడు దాన్ని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ఇరవై ఏడు కిలోమీటర్లు యాడ్ చేసి యాభై ఒక్క కిలోమీటర్ల పరిధిలో ఈ MASTAR PLAN వస్తుందండి. దీనివల్ల ఎవరు ఏ రైతు భూమి కానీ ఎడ్లు పోకుండా ప్రభుత్వ పొంతలనే అవుటర్ రింగ్ రోడ్ కింద చేసి ఈ దారిని నిర్మిస్తున్నారండి. ఈ లోపల ఈ దీనివల్ల భూములకు కానీ అన్నింటికి కూడా వాల్యూలు పెరిగి అన్ని రకాలుగాను పట్టణం మరింత అభివృద్ధి చెంది జరుగుద్దని మేము తెలియజేస్తూ ఈ దీన్ని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి మేము పెట్టిన ఫస్ట్ ప్రపోజల్లో ఈ విధంగా సక్సెస్ అయ్యామండి. దీన్ని కూడా ఇంకా రానున్న రోజుల్లో తొందరలోనే ఆ గ్రేడ్ వన్ దాని గురించి కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టి ద్వారా, ఎంపీ గారి ద్వారా, మేము సదరు మినిస్టర్ నారాయణ గారి దగ్గర ద్వారా వెళ్ళి కూడా మేము అది కూడా చేయించుకునే అవకాశం ఉందని అవకాశం ఉండాలని కోరుకుంటూ.
ముఖ్యంగా ఈరోజు MASTAR PLAN అనేది అప్రూవల్ అవడం మా కుటుంబ ప్రభుత్వానికి చాలా ఆనందదాయకమైన విషయం. దీనిలో భాగంగా JANGAREDDYGUDEM చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. అంతేకాకుండా రోడ్లు వెడల్పోయి ట్రాఫిక్ ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉండొచ్చు. ఇది మనకి కూటమి ప్రభుత్వం ద్వారా సాధించబడటం చాలా ఆనందదాయకమైన విషయం.
దినదినాభివృద్ధి చెందుతున్న మన JANGAREDDYGUDEM పట్టణానికి ఇంకొక శుభపరిణామం. మన మాస్టర్ ప్లాన్కి రాజముద్ర రావటం మన అందరికీ కూడా ఈ కూటమి విజయంగానే చెప్పుకోవాలి. ఈ ఇబ్బందులు అధిగమించి ఈ రోజున ఈ MASTAR PLAN రావటం వల్ల ఎవరికి మధ్యలో లాభాపేక్ష లేకుండా డైరెక్ట్గా వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా ఈ ఈ MASTAR PLAN ఉండటం మా అందరికి మనందరికీ కూడా JANGAREDDYGUDEM పట్టణం అందరి తరపు అందరి తరపున కూడా ప్రత్యేకంగా ఈ రాజముద్ర రాజముద్ర వచ్చినందుకు మనందరికీ కూడా చాలా ఆనందపడాల్సిన విషయం.